పాదాలు అందంగా ఆకర్షణీయంగా మారాలంటే ఈ టిప్స్ పాటించండి. చాలామంది పాదాలకు పెడిక్యూర్ చేస్తూ ఉంటారు. అలా బ్యూటీ పార్లర్కి వెళ్ళి పెడిక్యూర్ చేయించుకొని డబ్బులు తగలేసే కంటే మన ఇంట్లో ఉండే ఈ చిన్న చిన్న చిట్కాల ద్వారా అందమైన పాదాలను మీ సొంతం చేసుకోవచ్చు. అయితే అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్నానం చేస్తున్నప్పుడు పాదాలను శుభ్రంగా వాష్ చేసుకోండి. కాలి గోళ్లను కత్తిరించుకోండి. వారానికి ఒకసారి పాదాలను సబ్బుతో కడగాలి. ఒక చెంచా క్యూటికల్ క్రీమ్ లేదా రెండు చెంచా ఆలివ్ ఆయిల్, రెండు చెంచాల నిమ్మరసం లేదా ఐదు చుక్కల గ్లిజరిన్ బాగా కలిపి చేతులకు పాదాలకు రాసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటిలో షాంపూ వేసి పదిహేను నిమిషాల పాటు నానబెట్టాలి. ఇలా చేయటం ద్వారా పాదాల మీద ఉన్న మురికి అంతా మెత్తబడి తొలగిపోతుంది. ఈ నీళ్ళల్లోనే పాదాలను ఉంచి ప్యూమిక్ స్టోన్తో మడమల మీద ఏర్పడిన పగుళ్లపై మూడు నాలుగు నిమిషాల పాటు రుద్దండి. దీని వలన పాదాలపై పేరుకున్న మురికి వచ్చేస్తుంది. మంచి నీళ్లతో పాదాలను సబ్బుతో కడిగిన తర్వాత మరోసారి బాగా రుద్దుతూ కడగాలి. రోజు రాత్రిపూట హ్యాండ్ క్రీమ్ కొద్దిగా నిమ్మరసంతో కలిపి పాదాలకు రాసుకుంటే మృదువుగా తయారవుతాయి. కాలి మడమలో తీవ్రమైన పగుళ్లు గనక ఉంటే రాత్రిపూట పెట్రోలియం జెల్ రాసుకొని పాదాలకు సాక్స్ ధరించి నిద్రించటం మంచిది. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ను ఇంట్లో పాటించి చూడండి. తర్వాత రిజల్ట్ మీకే అర్థమవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.